రీసెంట్గా ఏపీలో అయితే ఒక విషయాన్ని అయితే బాగా వైరల్ చేస్తున్నారు. ఆ విషయం ఏంటి అంటే capzemni company ఉంటుంది కదా, capzemni company ఆంధ్రప్రదేశ్లో దాదాపు ఒక వెయ్యి కోట్లు పెట్టుబడి పెట్టాలనుకుంది. ఆ పెట్టుబడి పెట్టడంలో భాగంగా గత ప్రభుత్వం ఉంది కదా, సీఎం జగన్మోహన్ రెడ్డితో చర్చలు కూడా జరిపింది. వైజాగ్లో దాదాపు వాళ్ళ పెట్టుబడి పెట్టి వెయ్యి కోట్లతో ఒక పెద్ద వ్యాపారాన్ని అయితే విస్తరించాలనుకుంది. కాకపోతే రీసెంట్గా capzemni company వైజాగ్లో పెట్టుబడి పెట్టేందుకైతే సిద్ధంగా లేదు, తాము చెన్నై వెళ్ళిపోతున్నాం అని చెప్పేసి అయితే తమ యొక్క ప్రకటనలో అయితే పేర్కొనడం జరిగింది. ఒక్కసారిగా దీన్ని అయితే వైసీపీకి సంబంధించిన వాళ్ళైతే హైలైట్ చేస్తున్నారు. చూసారు కదా, చంద్రబాబు నాయుడు రాంగాలోనే దాదాపు ఒక వెయ్యి కోట్ల పెట్టుబడి చెన్నై తరలిపోయింది. సీఎం జగన్మోహన్ రెడ్డి వైజాగ్లో వెయ్యి కోట్లు పెట్టుబడి పెట్టడానికి capzemni company తీసుకొస్తే చంద్రబాబు నాయుడు వల్ల ఆ కంపెనీ వెళ్ళిపోయింది అని చెప్పేసి అయితే వైసీపీకి సంబంధించిన వాళ్ళైతే బాగా హైలైట్ అయితే చేస్తున్నారు. ముఖ్యంగా వాళ్ళు వెళ్ళిపోవడానికి ప్రధాన కారణం ఏంటి అంటే ఏపీలో గొడవల వల్లే, శాంతి భద్రతల వల్లే వెళ్ళిపోతున్నాం అని చెప్పేసి అయితే వాళ్ళు చెప్పడం జరిగిందని వైసీపీ వాళ్ళు అయితే చెప్తున్నారు. ముఖ్యంగా వాళ్ళు ఏమనుకున్నారంటే వైజాగ్ని రాజధానిగా చేస్తారని అందరూ అనుకున్నారు. ఇప్పుడు ప్రభుత్వం మారింది కదా, ప్రభుత్వం మారినప్పుడు వైజాగ్ రాజధాని కం రాజధాని కానప్పుడు ఇప్పుడు అక్కడ పెట్టుబడులు పెట్టినా వేస్ట్ అని చెప్పేసి అయితే వాళ్ళకైతే అర్థమైనట్లుంది. అందుకోసమే వాళ్ళు చెన్నైకి అయితే వెళ్ళడం అయితే జరిగింది. దీని మీద అయితే మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే మరి, thank you.